అడగాలండి. గద్దింపు ప్రార్థనకి ఇన్ని చేస్తున్నావా, ఇన్ని రాత్రులు చేస్తున్నావా, ఇన్ని సంపూర్ణ రాత్రులు చేస్తున్నావా, ఇన్ని భయంకరమైన ప్రార్థనలు చేస్తున్నావా, ఇన్ని బలమైన ప్రార్థనలు చేస్తున్నావా, కార్యం జరగలేదు అంటే అయ్యా నేను సర్వసత్యంలోకి రాలేదు. బాబు గ్రంథం వాక్యం దేవుడై ఉన్నాడు. నేను సర్వసత్యంలోకి రాకపోవడానికి ఎక్కడ రీజన్ ఉంది? నా బిడ్డ ఏదో కార్యం జరగకపోవడానికి ఎక్కడ రీజన్ ఉంది? ఎక్కడ తప్పు ఉంది? క్షమించమన్నావు. మళ్ళీ నిబంధనలోకి వచ్చాక ఆ తప్పులోకి ఎల్లకూ క్షమించాలని నీ గ్రంథం సెలవిస్తుంది. నేను వచ్చాను, నేను వచ్చాను ఈ రోజున, మళ్ళీ నేను ఆ తప్పుకి వెళ్ళటం లేదు. ఒకవేళ మళ్ళీ ఆ తప్పుకి వెళ్తున్నావా? చేయడు కార్యం. న్యాయ నిర్ణేత ఆయన. ఆయన ఎవరో? న్యాయ నిర్ణేత. వీళ్ళు ఎక్కువ వాళ్ళు తక్కువేం కాదు. ఎవరికైనా ఒకటే శిక్ష, ఎవరికైనా ఒకటే ఆశీర్వాదం. అర్థమైందండి? కాబట్టి చెయ్యాలి అంటే ఆ ఒకవేళ నువ్వు నిజంగా నిబంధనలోకి వెళ్ళిపోయావా, గద్దించు, సమాధానం చెప్తాడు. సమాధానం ఖచ్చితంగా చెప్పే దేవుడు ఆయన. నువ్వు గద్దింతే సంతోషపడిపోతాడు ఆయన. ఏ నాకెందుకు చెయ్యు, నాకెందుకు చేయవయ్యా కార్యం? నువ్వు నిజాయితీగా ఉండి నువ్వు అడుగు. ఆ నిజాయితీగా ఉండి అడిగే ధైర్యం నీకుందా? నాకుందా? ఆ ధైర్యం ఉందా? నిజాయితీగా దేవుణ్ణి గద్దించే ధైర్యం ఉందా? ఆ ధైర్యం ఉంటే నువ్వేదంటే అది జరుగుతుంది. ఆ ధైర్యం ఉండాలి ముందు. మనిషికి నిజాయితీ ఉంటే, నీలో నిజాయితీ ఉంటే ధైర్యంగా గద్దిస్తే సమాధానం ఇచ్చే దేవుడు గ్రంథం సెలవిస్తుంది. అక్కడ గ్రంథం సెలవిస్తుంది. ఆ గద్దింపు సంతోషపడిపోతాడు నిజాయితీగా ఉండి ఆయన నీ ఎళ్ళ కార్యం చేయకపోతే. కనుక నిజాయితీగా ఉండి ఏమయ్యా ఎందుకు చెయ్యు, ఎక్కడ తప్పు చేశాను చెప్పు, వచ్చాక ఇగో ఈ వదిలేసాను అన్నాను, మళ్ళీ దాని జోలికి నేను వెళ్ళలేదు, ఈ తప్పు వదిలేసాను అన్నాను, ఈ వడ్డీ వ్యాపారం వదిలేసాను అన్నాను, ఈ వేశ్యా జీవితం వదిలేసాను అన్నాను, మళ్ళీ నేను ఆ తప్పుకి వెళ్ళలేదు, మరి నాకు ఎందుకు చెయ్యవు కార్యం? క్షమిస్తానన్నావు కదా, మళ్ళీ మళ్ళీ తప్పులు చేసేసి మళ్ళీ మళ్ళీ వెళ్తే క్షమించే దేవుడు కాదమ్మో. అక్కడ వాళ్ళు మన్నాను కురిపించే, అక్కడ మన్నాను కురిపించాడు, పెట్ల కావాలి మాంసం కావాలి అని అన్నారు, కురిపించేశాడు. అలా ఆస్తి ఇచ్చేసాడు, శిక్షించేశాడు కూడా. ఆస్తి ఇచ్చాడు, బెమత ఇచ్చేసాడు, కానీ శిక్షించాడు. తిన్నది అరగలేదు. తిన్నది అరగకుండానే ఏమొచ్చి కరిచేసి అర్థమైందండి? కాబట్టి ఎందుకమ్మా నిందలేసేస్తారు? ఇన్నాళ్ళు నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, ఇన్నేళ్ళు చేశాను, నన్ను అందరూ అనేస్తున్నారు, నా ఎళ్ళ ఎందుకమ్మా అనవసరంగా దేవుడి మీద నిందలేస్తారు? మళ్ళీ ఆ నింద.